హాయ్ అండి, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం మునక్కాయతోటి పప్పుచారు చేసుకుందాము. ఇందుకు ఒక గ్లాస్ కందిపప్పు నీట్గా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ పోసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి నానపెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కందిపప్పును కడిగి ఉంచుకున్నాం కదా, అందులో ఒక స్పూన్ వచ్చేసి పసుపు వేసేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక ఐదు విజిల్స్ రానిద్దాము. ఒక ఐదు విజిల్స్ అయితే సరిపోతుందండి. ఓకే, తర్వాత వచ్చేసి అది పక్కన పెట్టేసి ఉంచుకుందాము, చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం మునక్కాయలు అవన్నీ తరుక్కుందాం అనమాట. ఇప్పుడు మునక్కాయలు, పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్ అన్నీ తరిగి పక్కన పెట్టించుకోవాలి. ఇప్పుడు దాంట్లో మందపాటి గిన్నె తీసుకొని అందులో మునక్కాయలు, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అవి మొత్తం వన్ బై వన్ వేసేసుకోవాలన్నమాట. ఓకే అండి, అలా వేసేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందాము. మనం ఎందుకంటే ఇంక ఎండుమిర్చి అలా ఏం వేయం కాబట్టి ఇప్పుడు కారంతోనే సరిపోతుంది అనమాట పప్పుచారు. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నాము. ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుందాం అనమాట. ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుందాము. ఇవి మొత్తం బాగా ముక్కలకు పట్టేలా కలిపేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ తోటి వాటర్ పోసేసుకుందామండి. ముందు చింతపండు పులుసు ఏం పోయొద్దు, ముక్కలు ఉడకవన్నమాట. ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఆ నీళ్ళతోటే ఉడుకుతూ ఉంటుందన్నమాట. మనం మధ్యలో పులుసు యాడ్ చేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఉడుకుతూ ఉంటాయన్నమాట. మధ్యలో కొంచెం ఒకసారి కలపెట్టి చూసామంటే మనము కొంచెం ఉడికినట్టుగా అనిపిస్తుంది, అంటే హాఫ్ వరకు ఉడికిందనమాట. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది మొత్తం పిప్పి తీసేసుకొని ఆ పులుసు మొత్తం అందులోకి వంపేసుకోవాలి. పిప్పి ఏం రాకుండా నీట్గా వంపేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. అవి ఇంకా ఉడకాలన్నమాట బాగా. ఈలోపు మనం కందిపప్పు ఆరబెట్టి ఉంచుకున్నాం కదా, ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని మనం ముందుగా వేసేసుకున్నాం కాబట్టి ముక్కల్లో కొంచెం వేసుకుని సరిపోతుంది. ఇలా మిక్సీకి వేయడం వల్ల ఏంటంటే పప్పుచారు బాగా చిక్కగా వస్తాయన్నమాట. మనం ఎనుపుకునే కంటే కూడా ఇలా వేయటం వల్ల చిక్కగా అనిపిస్తుంది పప్పుచారు. ఇప్పుడు మనం ముందుగా ఉడికి ఉంచుకున్న ముక్కల్లో ఈ పప్పు వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పోపు దినుసులు, కచ్చా పచ్చాగా దంచిన చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగాలన్నమాట. వేగిన తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిర్చి కూడా అందులో యాడ్ చేసేసుకుందాము. కొంచెం మధ్యకు తుంచి వేసుకోండి, లేవంటే చిట్లు పడతాయన్నమాట ఎండుమిర్చి. ఓకే అండి, అలా తుంచి వేసేసుకొని అవి కొంచెం వేగాయి అనుకున్నప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుందాము.
అది కొంచెం వేగాలన్నమాట. వేగిన తర్వాత ఫైనల్లో ఆనియన్స్ వేద్దామంటే ఆనియన్ ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదన్నమాట, అందుకని ఫైనల్గా వేస్తున్నాం అది. ఓకే, ఇప్పుడు హాఫ్ వరకు ఆనియన్ వేగింది అనుకున్నప్పుడు ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల పప్పు పప్పుచారు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పప్పు అయినా పప్పుచారు అయినా పోపులు అలా వేసుకోవడం చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు బాగా వేగిపోయింది కదా. మనం పక్కన స్టవ్ మీద పప్పుచారు పెట్టుంచుకున్నాం కదండి, చూసారా ఇప్పుడే పొంగు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం వేయించుకున్న పోపును కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఒక్కసారి కొంచెం పొంగు రానిస్తే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ రెండు ఉడికాయన్నమాట. ముక్కలు మనం విడిగా ఉడికించాము, పప్పు కూడా ఉడికించాం కాబట్టి. ఓకే, ఇప్పుడు ఫైనల్గా మన పప్పుచారు రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. చూసారా కొంచెం కొంచెం పొంగు వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. బెల్లం ముక్క వల్ల చాలా టేస్ట్ వస్తుంది పప్పుచారు. బెల్లం ముక్క వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే స్టవ్ మీద ఉంచేసుకొని తీసేసుకుందాము. ఇంతేనండి, మన మునక్కాయ పప్పుచారు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.